ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba అందరివాడే channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన సాయి మనకి అందిస్తున్న సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు మీ అందరికీ ఒక మాట చెప్పాలి ఫ్రెండ్స్. అదేంటంటే చాలామంది అను అనుకుంటున్నారు కదండి వీడియోస్ రావట్లేదు అని చెప్పి నాకు చాలామంది కాల్ కూడా చేస్తున్నారండి. మేము ఒక ఈ హౌస్ మారడం వల్ల మేము వీడియోస్ అయితే పెట్టలేకపోయాను ఫ్రెండ్స్. ఈ రోజు నుంచి అయితే మీకు డైలీ వీడియోస్ అనేది ఎప్పట్లాగే వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ఎప్పట్లాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఆదరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్, ప్రతిరోజు కూడా వీడియోస్ వస్తాయండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రోజు వచ్చేసి మన సాయి మనకి అందిస్తున్న సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. బిడ్డా, నీకు నేను ఒక శుభవార్త తీసుకొచ్చాను. అదేంటో తెలుసా తల్లి? అది విన్నావంటే నువ్వు ఎంతో ఆనందిస్తావు. ఇప్పటి వరకు నీ మనసు ఎంతో బాధతో నిండిపోయింది కదా తల్లి. ఇప్పుడు నేను చెప్పే ఈ శుభవార్త వింటే నీ మనసు ఎంతో ఆనందిస్తుందమ్మా. నేను ఒక నీకొక పరిహారం చెప్తాను తల్లి. నేను చెప్పిన ఈ పరిహారం నువ్వు శుక్రవారం చెయ్యాలి తల్లి. నువ్వు అలా నేను చెప్పినట్టుగా కనుక నువ్వు చేసావంటే నీకు వద్దు అన్నా సరే అదృష్టం నిన్ను వెంటాడుతూ ఉంటుంది తల్లి. ఈ సాయి చెప్పిన మాట ఏది కూడా వృధా కాదు తల్లి. ఈ సాయి మీద నమ్మకం ఉంటే నేను చెప్పే ఈ పరిహారం నువ్వు శుక్రవారం చేసి చూడు. చూసిన తర్వాత ఆ వారంలోనే నీకు ఎంత అదృష్టం రాబోతుందో నీకే తెలుస్తుంది. ఫ్రెండ్స్, విన్నారు కదండి మన బాబా మనకి చెప్పిన ఆ పరిహారం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉండే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఆ పరిహారం ఏంటో ఇప్పుడు మనం ఈ చిన్న కథ రూపంతో అయితే మనం తెలుసుకుందామండి. కథ రూపంతో తెలుసుకుంటేనే మనకి పూర్తిగా అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ అదృష్టం బాబా ఇచ్చిన అదృష్టం మనం చేతులారా మనం పాడు వదులుకునే అవకాశం ఉంటుందండి. ఈ వీడియో మనం క్లిక్ చేస్తే సాయి చెప్పిన ముఖ్యమైన మాటలన్నీ కూడా మనం మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకండి. ఇంకా వీడియో అయితే మనం స్టార్ట్ చేద్దామండి. ఒక చిన్న పల్లెటూరిలో ఒక చిన్న కిరాణా షాప్ అనేది ఒక రన్ చేసుకుంటూ ఒక జీవనం సాగిస్తున్న ఒక చిన్న కుటుంబం అండి. వాళ్ళు ఏంటంటే ఫస్ట్లోనే వాళ్ళు షాప్ పెట్టుకునేటప్పుడు చాలా బాగా రన్ అయింది. కానీ అనుకోకుండా కొన్ని రోజులకి ఆ వీధిలోని ఇంకొక షాపు పెట్టడంతో ఏంటంటే ఈ షాపుకి బాగా నష్టం రావడం జరిగిందండి.
ఇంకా ఏంటంటే లాభం పక్కన పెట్టండి, నష్టం అనేది బాగా ఎక్కువ రావడంతో వీళ్ళు చాలా బాధపడుతూ ఉండేవారు. ఇంకా షాప్ అనేది తీసేద్దామని అనుకుంటూ ఉండేవారు అన్నమాట. కానీ అప్పుడు వాళ్ళ అమ్మగారు చెప్తారు, మనం ఎక్కువగానే ఈ షాప్ని రన్ చేస్తూ ఉన్నామురా, ఇప్పటి వరకు మనం బతికి ఉన్నామంటే మనం ఈ షాపు వల్లే మనం ఇంతలా బతికి ఉన్నాము. మీ చదువులు కూడా ఈ షాపుల వల్ల వచ్చిన లాభంతోనే మీరు చదువుకున్నారు. నష్టం వచ్చినా నష్టమైన కష్టమైన సుఖమైన ఏదైనా సరే ఈ షాపును మాత్రం తీయకండిరా అని వాళ్ళ అమ్మగారు చెప్పిన ప్రకారంగానే అతను ఏంటంటే వాళ్ళ అమ్మగారు చెప్పారు కాబట్టి ఇంకా షాపు కష్టంగా ఉన్నా సరే నష్టంలో ఉన్నా సరే ఆ షాపు తీయడం మాత్రం లేదండి. ఇంకా ఇలా బాధపడుతూ ఉండగా ఒక బ్రాహ్మడు ఒక అదే ఒక బ్రాహ్మడు అతను ఏంటంటే ఇంటి కిరాణా షాపు దగ్గరికి బెల్లం కొనడానికి వచ్చారన్నమాట. బెల్లం కొనేటప్పుడు అతను ఈ కిరాణా షాప్ అతను వైపు చూస్తూ ఈ విధంగా అంటున్నారు. అదేంటంటే, నువ్వు బాధపడకు, ఎందుకు బాధపడుతున్నావు, అన్ని దోషాలు పోతాయి. శుక్రవారం రోజున మీ మీ కొట్టుకి ఒక గోమాత ఆవు వచ్చింది గుర్తుందా మీకు అని అడిగితే అతను అన్నారు, మాకు గుర్తులేదు సరిగ్గా అని చెప్పి అంటారు మాత. ఒకసారి నువ్వు సరిగ్గా గుర్తు చేసుకో అని అనగా అతను ఒక ఐదు నిమిషాలు ఆలోచించారు. అప్పుడు అతనికి గుర్తొచ్చింది. ఒక రోజున శుక్రవారం నాడు ఆవు తన కొట్టుకైతే వచ్చింది. కొట్టు ముందు నుంచుని చాలాసేపు ఉంది. పాపం ఆ ఆవు ఏదైనా పెడితే తిందామని చెప్పి చాలాసేపు ఎదురు చూస్తూ ఉండగా ఇంకా వాళ్ళు పెట్టక దాన్ని అక్కడి నుంచి తవిలేయడం అయితే జరిగింది. అది జరిగిందంతా కూడా ఇతను ఈ కొట్టతనితో చెప్పడం జరిగింది. అయ్యో అవును వచ్చింది, మేము ఇలా పెట్టలేదు, అది తప్ప అని అడిగితే అప్పుడు ఇతను అన్నాడు, మీరు చాలా పెద్ద తప్పు చేశారు. శుక్రవారం నాడు మీ కొట్టు దగ్గరికి వచ్చిన ఆవు ఎవరనుకున్నారు? గోమాత అంటే లక్ష్మీదేవి. వచ్చిన లక్ష్మీదేవిని కాదని చెప్పి మీరు పంపించేశారు. ఆ రోజు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన బెల్లం కానీ అటుకులు కానీ అట్టుపండు కానీ మీరు పెట్టుంటే కనుక ఇప్పుడు మీ షాపు ఎంతో మంచి రేంజ్లో ఉండేది. అంతేకాదు అదృష్టం అమ్మవారు నీకు అందించడం కోసం ఆ రోజు నీ దగ్గరికి వచ్చారు. ఆ రోజు అమ్మవారికి ఇష్టమైనవి నువ్వు పెట్టుంటే కనుక ఇప్పటికి నీకున్న ఈ షాపుకి ఇంకో రెండు రెట్లు షాపులు అనేవి నీకు ఉండేది. అంత అదృష్టం నీ దాకా వచ్చేది. ఆ నువ్వు ఆ అదృష్టాన్ని చేతులారా నువ్వే పాడు చేసుకున్నావు. నీకున్న ఈ కొట్టిలో నష్టం కూడా వచ్చింది అని ఇతను ఇలా చెప్తూ ఉన్నారన్నమాట. చెప్తూ ఉంటే అతనికి అసలు అర్థం కాలేదు. ఒక బ్రాహ్మణుడు ఇలా చెప్పడం ఏంటి, ఇతనికి ఎలా తెలుస్తుంది, ఏదో నోటుకొచ్చినంత అంటున్నాడులే. అతను చెప్పే మాట ఏది కూడా అతను పట్టించుకోలేదు. పట్టించుకోపోగా ఇంకా సర్లే, ఇలాంటి మాటలు ఎన్నో చూసాము, మీరు డబ్బుల కోసం ఇన్ని మాటలు అంటున్నారు కదా, మీకు ఒక్క రూపాయి కూడా మేము ఇచ్చేది ఏమీ లేదు అని అంటున్నారు. అతను ఎంతో బాధపడుతూ ఈ విధంగా అంటాడు, నువ్వు ప్రతి ఒక్కరిని చాలా అవమానిస్తున్నావు, చాలా బాధ పెడుతున్నావు, అదృష్టం నీ దాకా వచ్చింది, నువ్వు కాలు కన్ తన్నుకుంటున్నావు అని చెప్పి అతను అనుకుంటూ వెళ్ళిపోతున్నమాట. ఇతను ఇంకా షాపు కట్టేసి ఇంటికి వెళ్ళిపోయి భోంచేసి పడుకుంటారు. ఇంకా తెల్లవారుజామున ఏంటంటే ఒక గోమాత అతని కల్లోకైతే కనిపించింది. గోమాత గోమాతకి పైన ఏంటంటే ఒక బంగారం మూట లాంటిది ఒకటి ఉందంటండి. ఆ మూట తీసుకొని తన కొట్టు దగ్గరికి అయితే వచ్చిందంట. ఆ కొట్టు తీ కొట్టు దగ్గరికి వచ్చేటప్పటికి ఇతను ఏంటంటే తనకి ఏ ఆహారం కూడా పెట్టకుండా దాన్ని కొట్టేద్దాం అంటే తవలేయడం అని చూస్తూ ఉన్నారన్నమాట. చూస్తూ ఉంటే గోమాత ఇటువైపు తిరగ్గా దానిపైన ఉన్న బంగారం మూట కనిపించిందంట. ఇంకా ఇలా కనిపిస్తప్పటికి ఇతను ఆ మూట చూసిన వెంటనే ఆ మూట తీసుకోవాలి, వెంటనే అదేంటో చూడాలని చెప్పి వెళ్తూ ఉండగా అక్కడ దగ్గరికి వెళ్తేప్పటికి ఆ మూట అనేది మాయమైపోయిందంటండి. ఎందుకంటే ముందు గోమాత వచ్చేటప్పుడు దానికి ఏమాత్రం కూడా ఆహారం పెట్టలేదు. ఇంకా గోమాత అలా తిరుగుతప్పుడు బంగారు మూట కనిపించింది కదండి. ఆ మూట కోసం స్వార్థంగా రావడంతో ఏంటంటే అది మాయమైపోయినట్టు కల్లో అయితే కనిపించిందండి. ఇంక వెంటనే ఈయన లేచి కూర్చున్నారన్నమాట. జరిగిందంతా చూశారు. అప్పుడు ఇతనికి ఏంటంటే ఆ బ్రాహ్మణుడు చెప్పిందంతా కూడా నిజమే, అదృష్టం నా దాకా వస్తే నేను దాన్ని పాడు చేసుకున్నాను అని చెప్పి ఈ విధంగా బాధపడుతూ ఉండగా తర్వాత రోజు ఆ బ్రాహ్మణుడు ఎక్కడున్నాడో అతన్ని వెతుక్కుంటూ మరి అతని దగ్గరికి వెళ్ళి తనకి పరిహారం ఏంటో చెప్పమన్నాడు. తనకి షాపు రన్ అవ్వాలన్నా, ఇంతకు ముందులాగా సంతోషంగా ఆనందంగా ఉండాలి అన్నా, షాపు పది రెట్లు మంచి సక్సెస్గా ఉండాలి అన్నా, తను చేసిన తప్పు పోవాలి అన్నా సరే పరిహారం ఏంటో చెప్పమని అతన్ని అడిగితే అప్పుడు అతను ఒక పరిహారం చెప్పాడు. నువ్వు శుక్రవారం నాడు గోమాత ఎక్కడున్నా సరే గోమాత దగ్గరికి వెళ్ళి నీకు ఏది వీలవుతుందో అట్టుపండు కానీ, అటుకులు కానీ, బెల్లం కానీ ఏదైనా సరే నీకు ఏది వీలవుతుందో అది తీసుకెళ్ళి పెట్టు. అది తిన్నది అంటే కనుక నీ పాపం అక్కడితో తొలగి అని ఈ విధంగా చెప్పగా అతను ఇంకా తర్వాత రోజు శుక్రవారం రావడం అయితే జరిగింది. ఆ బ్రాహ్మణుడు చెప్పినట్టుగానే శుక్రవారం నాడు గోమాత దగ్గరికి అటుపళ్ళు, బెల్లం, అటుకులు ఈ మూడు కూడా తీసుకెళ్ళి గోమాతకి పెట్టారు. గోమాత చాలాసేపు తినలేదు. అప్పుడు ఇతను కా దాన్ని గోమాత ముందు నుంచోనే క్షమాపణ అడిగారు. తను చేసిన తప్పును క్షమించమని అడిగారు. ఇంకా ఇతను ఇలా అడగగానే వెంటనే అతను తెచ్చిన ఆహారం ఏదైతుందో అప్పుడు ఆ గోమాత తినడం జరిగింది. ఇంకా తిన్న ఆ వారం రెండు వారంలోనే తన కొట్టు చాలా మంచిగా రన్ అవుతుందండి. తనకి రావాల్సిన డబ్బులు కూడా రావడం జరిగింది. చాలామంది తన కొట్టుకి రావడం జరిగింది. అలాగే దా ఆ కొట్టు పక్కన ఇంకొక కొట్టు కూడా తీసుకుని రెండు కొట్లు కూడా రన్ చేయడం మొదలుపెట్టారు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి మన సాయి మనకి అందిస్తున్న ఇంత గొప్ప అదృష్టమైన ఈ సందేశం మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. తప్పకుండా మన సాయి చెప్పినట్టుగానే కష్టంగా ఉంది, మా చాలా నష్టంలో ఉన్నాము అని చాలా, అంతేకాదు అప్పుల సమస్యలు ఉన్న వాళ్ళు కూడా ఈ పరిహారం చేయొచ్చండి. ఉద్యోగం కావాలి అనుకున్న వారు కూడా ఈ పరిహారం చేయొచ్చు. భార్యాభర్తల మధ్యన సమస్య ఉన్న వాళ్ళు కూడా ఈ పరిహారం చేయొచ్చు. ఎటువంటి సమస్య అయినా సరే ఇటువంటి పరిహారం మాత్రం చేయొచ్చండి. తప్పకుండా మీకు వారం రెండు వారంలోనే దాని రిజల్ట్స్ అని ఏంటనేది మీకే కనిపిస్తుంది. మీరే నాకు ఈ వీడియో కింద మీరు అనుకున్నది జరిగిందని నాకు కామెంట్ ద్వారాగా మీ మెసేజ్ కూడా నాకు అందుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా మీరు శుక్రవారం అయితే మన సాయి చెప్పినట్టుగానే గోమాత దగ్గరికి వెళ్ళి గోమాతకి ఇష్టమైన ఈ వాటిల్లో ఏదో ఒకటి పెట్టండి, మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.